Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe mutton kaju masala. మటన్తో ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కాస్త కొత్తగా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రైస్ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చిక్కని గ్రేవీతో మంచి మసాలాతో చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ మటన్ కాజు మసాలాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పావు కప్పు వరకు కాజును వేసి ఆనియన్ కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ కాజు చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్లోకి రాగానే మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే నాలుగు లవంగా, ఐదు ఇలాచి, రెండు ఇంచుల దాల్చిన చెక్క. మసాలాలు వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా చక్కగా ఫ్రై అయిన మసాలాలు, ఆనియన్స్, కాజు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ పై కర్రీని ప్రిపేర్ చేయడం కోసం మరొక ప్యాన్ను పెట్టండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే రెండు టేబుల్ స్పూన్ల అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి పెట్టిన ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్ను ఇలా రెడీ అయిన పోపులోనికి వేసేయండి. మటన్ వేసిన తర్వాత పోపు కలిసేలా కర్రీని ఒకసారి కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఉడికించండి. కర్రీ లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత ఇలా గ్రేవీలా వాటర్ వచ్చేస్తుంది. ఇలా వాటర్ వచ్చిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి మళ్ళీ బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా వచ్చిన వాటర్ పూర్తిగా దగ్గర పడి ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. వాటర్ పూర్తిగా దగ్గర పడి కర్రీలో ఇలా ఆయిల్ తేలిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే కర్రీ మునిగేంత వరకు వాటర్ని పొయ్యండి. వాటర్ అనేది మీ ఇష్టాన్ని బట్టి కాస్త పెంచుకొని కూడా వేసుకోవచ్చు. తర్వాత రుచికి తగినంత సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి మరొక ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీ ఇలా ఉడికేలోగా ముందుగానే ఫ్రై చేసి పెట్టిన కాజు ఆనియన్స్ని గ్రైండ్ చేసుకుందాం. కాజు ఆనియన్స్ని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్, కాజుని మొత్తం వేసేయండి. కాజు ఆనియన్స్ వేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న కాజు మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీ చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు ఆనియన్ మిశ్రమాన్ని వేసి అలాగే మరి కాస్త వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని నేను మిక్సీ జార్లో వేసి వేసుకుంటున్నాను. వాటర్ వేసిన తర్వాత కర్రీ మొత్తాన్ని మరొకసారి కలిపి మటన్ ముక్క మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కర్రీ ఇలా చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే చిన్న ముక్కను తీసుకొని మటన్ ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. మటన్ ముక్క ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కాజు మసాలా రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని రైస్, చపాతీ, బగారా రైస్తో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే మటన్ మసాలాను చిక్కటి గ్రేవీతో టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మటన్ మసాలాను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.